తులసి జానుతో కలిసి పోలీస్ స్టేషన్కి వస్తుంది సిద్ధు పైన ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకోవడానికి. అక్కడున్న ఎస్ఐతో, సార్ నేను కంప్లైంట్ని వాపస్ తీసుకుంటున్నాను అని అనగానే ఎస్ఐ సరే అంటూ తులసి చేత కొన్ని సంతకాలు చేయించుకుంటాడు పేపర్స్ పైన. ఇక కానిస్టేబుల్తో, కానిస్టేబుల్ రిలీజ్ చేయండి అని అనగానే లాక్ ఓపెన్ చేసి సెల్ నుండి సిద్ధుని బయటికి తీసుకొస్తాడు కానిస్టేబుల్. ఆ తర్వాత సిద్ధు కానిస్టేబుల్ భుజం తడుతూ, కొడితే కొట్టారు కానీ నా భార్య వచ్చి విడిపించింది చూడండి అని సంతోషంగా చెప్తూ ఉండగా తులసి అవాక్కై సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోగానే సిద్ధు షర్ట్ వేసుకొని తులసితో కలిసి బయటికి నడుస్తూ ఉంటాడు. జాను వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక పోలీస్ కొట్టిన దెబ్బలకి నడవలేక సిద్ధు కింద పడిపోబోతూ ఉండగా తులసి సిద్ధు పడకుండా పట్టుకుంటుంది. అలా సిద్ధు తులసి కళ్ళు కలుస్తాయి. ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ బంధం బలపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.